ఇక కులగణనతో తెలంగాణది రాంగ్ మోడల్. ఇక కులగణనతోని తెలంగాణది రాంగ్ మోడల్ అట. మొత్తానికి కులగణనకు అనుకూలంగా 2010లో నాటి ఆర్థిక మంత్రికి సుష్మా స్వరాజ్ చేసినటువంటి లేఖను చూపుతున్నటువంటి కిషన్ రెడ్డి. కులగణనలో తెలంగాణది రాంగ్ మోడలేనట, రాంగే చేసిందంట మొత్తానికి. రేవంత్ సర్కార్ చేసింది బీసీ వ్యతిరేక సర్వే. అగో, రేవంత్ సర్కార్ చేసింది ముమ్మాటికి బీసీ వ్యతిరేక సర్వే అని కిషన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. కేంద్ర నిర్ణయాన్ని తమ ఘనతగా రాహుల్ చెప్పుకోవడం సిగ్గుచేటు. 2010లోనే భాజపా కులగణనకు అనుకూలంగా కేంద్రానికి లేఖ రాసింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి అంశం. 2010లోనే మొత్తానికి భాజపా కులగణనకు అనుకూలంగా కేంద్రానికి లేఖ రాసిందంట. కేంద్ర ప్రభుత్వ కులగణన నిర్ణయానికి సంబంధించినటువంటి ఘనత తమదేనని కాంగ్రెస్ చెప్పడాన్ని కేంద్ర ఇక బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తప్పుపట్టారు. ఆయన గురువారం ఇక్కడ తన నివాసంలో విలేకరులతో మొత్తానికి మాట్లాడారు. మోదీ 10 ఏళ్లలో కులగణన ఎందుకు చేయలేదు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. 2010లో రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నారో మాకు తెలియదు. కులగణనకు అనుకూలంగా 2010లో రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడో వాళ్ళకి తెలియదంట. ఇక ఇంకొకటి, కోర్ బ్రాంచీల్లో కృత్రిమ మేధ.